The other example is in John chapter twenty-one. At the end of Jesus' ministry, it's the
ఇంకొక ఉదాహరణ మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిచర్య చివరిలో యోహాను సువార్త ఇరవై ఒకటి అధ్యాయంలో మనం చూస్తాం.
one miracle that he did after the resurrection, the last miracle that he did.
ఆయన పునరుద్ధానుడైన తర్వాత ఆయన చేసిన చివరి అద్భుతం అది.
The last thing mentioned in John twenty-one, we read that this time he was not in the boat.
యోహాను సువార్త ఇరవై ఒకటి అధ్యాయంలో అది ప్రస్తావించారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈసారి ఆయన దోణిలో లేడు.
The disciples were in the boat. They had toiled all night, John twenty-one three, and again caught nothing.
అక్కడ శిష్యులు దోణిలో ఉన్నారు. వాళ్ళు కూడా రాత్రంతా ప్రయాసపడ్డారు, కానీ ఏమీ పట్టలేదు.
A repetition of the lesson they learned three years earlier at the beginning of Jesus' ministry.
యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిచర్య ప్రారంభంలో మూడు సంవత్సరాల క్రితం వాళ్ళు నేర్చుకున్న పాఠం మరలా ఇక్కడ పునరావృతమైంది.
And then Jesus stands on the shore and says, have you guys caught any fish? He says, nothing. Okay?
యేసు ఆ సముద్ర తీరంలో నిలబడి మీరేమైనా చేపలు పట్టారా అని అడిగినప్పుడు వాళ్ళు ఏమీ పట్టలేదు అన్నారు.
Cast your net on the right side of the boat.
మీ దోణికు కుడి వైపున వలలు విసరమని ఆయన చెప్పాడు.
And they were not able to fill, they were not able to haul it in because of the great number of fish, John twenty-one six.
యోహాను ఇరవై ఒకటి ఆరులో మనం చూసినట్లయితే చేపలు విస్తారంగా పడినందున వాళ్ళు వల లాగలేకపోయారు.
There again, the lesson is the same.
ఇక్కడ కూడా అదే పాఠం.
We toil all night without seeking the Lord's will, you know, because we do our own will. It says in John twenty-one,
దేవుని చిత్తాన్ని కనుక్కోకుండా రాత్రంతా కూడా మేమెంతో ప్రయాసపడ్డాము. ఇక్కడ యోహాను ఇరవై ఒకటిలో చెప్పినట్లుగా
Peter said, I am going fishing.
పేతురు చెప్పాడు ఇక్కడ, నేను చేపలు పట్టుటకు వెళ్తున్నాను.
And the other said, we will also come with you, John twenty-one three.
యోహాను ఇరవై ఒకటి మూడులో మనం చూసినట్లయితే మేము కూడా మీతో వస్తున్నాము అని మిగిలిన వాళ్ళు చెప్పారు.
And they went out, doing their own will and caught nothing.
వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ సొంత చిత్తం చొప్పున వెళ్ళారు, ఏమీ పట్టుకోలేకపోయారు.
And a little later, not some years, some hours later, when Jesus comes in the morning,
కొన్ని గంటల తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఉదయకాలమున వచ్చినప్పుడు
after they come to an end of themselves, very often the Lord has to wait until we come to an end of ourselves.
వాళ్ళ సొంత శక్తి క్షీణించిపోయి సొంత శక్తి శూన్యమయ్యే వరకు కూడా యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ వేచి ఉన్నాడు. అనేకసార్లు యేసుక్రీస్తు ప్రభువారు మన సొంత శక్తి శూన్యమయ్యే వరకు వేచి ఉంటాడు.
And he asks us, have you caught anything with all your labor and your doing your own will? No.
మీ సొంత చిత్తం చొప్పున మీరు ఎంతో ప్రయాసపడ్డారు కదా, మీరేమైనా చేపలు పట్టారా అని ప్రభు అడిగాడు.
Look at the quality of your converts.
చూడండి, మీరు కొంతమందిని మార్చారు కదా, వాళ్ళ నాణ్యతను చూడండి.
They are defeated.
They fight with each other.
వాళ్ళు ఓడిపోతున్నారు, వాళ్ళు ఒకరితో ఒకరు కొట్లాడుకుంటున్నారు,
They love money. They don't do anything that I've commanded.
వాళ్ళు ధనాన్ని ప్రేమిస్తున్నారు, నేను ఆజ్ఞాపించినవి ఏమీ చేయట్లేదు.
Is that the type of fish you're going to present to me?
అలాంటి చేపలనా మీరు నాకు ఇచ్చేది?
The Apostle Paul said he wanted to present to God an offering that was acceptable to God.
అపోస్తులైన పౌలు ఏం చెప్పాడంటే దేవునికి ప్రీతికరమైన అర్పణను అర్పించాలని అనుకున్నాడు.
Are the type of believers you've converted in your church acceptable to God?
మీ సంఘంలో ఉన్న మార్పు చెందిన వాళ్ళు దేవునికి అంగీకారంగా ఉన్నారా,
Are they people fight and quarrel with each other?
లేక వాళ్ళు ఒకరితో ఒకరు పోట్లాడుకొని తగాదులు పెట్టుకునే వాళ్ళలాగా ఉన్నారా?
How are your the married couples in your church? How are the children being brought up in your church?
మీ సంఘంలో వివాహమైన వాళ్ళు ఎలా ఉన్నారు? పిల్లలు ఎలా పెంచబడుతున్నారు?
These are the questions. Are they acceptable to God?
ఈ ప్రశ్నలను మనం చూసుకోవాలి. వాళ్ళు దేవునికి అంగీకారంగా ఉన్నారా?
Paul says in Romans fifteen, I want them to be acceptable to God.
రోమా పదిహేనులో పౌలు ఏం చెప్తున్నాడంటే వాళ్ళు దేవునికి అంగీకారయోగ్యంగా ఉండాలి.
So the type of fish that we offer to God, just like, you know, when we invite some important person for a meal
ఎవరినైనా ఒక ఎవరినైనా ఒక ప్రాముఖ్యమైన వ్యక్తిని మన ఇంటికి భోజనానికి పిలిచినప్పుడు
in our house, we present the best before him.
మనకున్న శ్రేష్టమైనవి ఆయనకు అర్పించడానికి ప్రయత్నం చేస్తాం.
It's very important also as we present to God, you know,
కాబట్టి దేవునికి అర్పించే విషయంలో కూడా మనము ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
Paul says in First Corinthians, Second Corinthians, sorry, chapter eleven, he says, I want to present you as a pure virgin to Christ in the final day.
రెండు కొరింథీ పదకొండులో మనం చూస్తాము, పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మను ప్రదానం చేసి తిని.
Second Corinthians in chapter eleven, he says in verse two, I want to present you one day as a pure virgin to your husband, Christ.
రెండు కొరింథీ పదకొండో అధ్యాయం రెండో వచనంలో పౌలు ఈ విధంగా చెప్తున్నాడు, పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మల్ని ప్రదానము చేసి తిని.
And that's why I work with you.
అందుకే నేను మీతో కలిసి పనిచేస్తున్నాను.
I work with you. In Colossians, he says, in Colossians chapter one, he says, I want to present every man, verse twenty-eight, perfect in Christ.
కొలసీలతో ఈ విధంగా పౌలు చెప్తూ ఉన్నాడు. కొలస్సీ ఒకటి ఇరవై ఎనిమిదిలో ఈ విధంగా చెప్తున్నాడు, ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణంగా చేసి ఆయన ఎదుట నిలబెట్టాలి.
And to this end, Colossians one twenty-nine, I labor.
అందు నిమిత్తము నేను ఎంతో ప్రయాసపడుచున్నాను.
So what does it mean to catch fish?
దీని అర్థం ఏంటి? చేపలు పట్టడం అంటే అర్థం ఏంటి?
To present the best possible fish to our Lord.
మన ప్రభువుకు వీలైనంత శ్రేష్టమైన చేపను అర్పించాలి అని.
Going out, laboring, working with others, not by ourselves,
బయటకు వెళ్ళి ప్రయాసపడటం, ఇతరులతో కలిసి పనిచేయటం ఏదో మన సొంత శక్తితో కాదు,
working with other members of the body of Christ, cooperating, we doing our part, they doing their part,
క్రీస్తు శరీరంలోని ఇతర అవయవములతో కలిసి పనిచేయటం, మన పని మనం చేయటం, వాళ్ళ పని వాళ్ళు చేయటం.
so that finally we can transport people from the kingdom of earth into the kingdom of heaven
ఆ విధంగా చివరకు మనుషులను మనము ఈ భూ సంబంధమైన ఈ లోక రాజ్యంలో నుండి పరలోక రాజ్యంలోనికి తీసుకుని రావటం,
and present to God an offering that's acceptable to Him,
దేవునికి ఆమోదయోగ్యమైన అంగీకారయోగ్యమైన అర్పణగా వారిని క్రీస్తుకు అప్పగించటం.
as Paul says in Romans fifteen, and a pure virgin to be the bride of Christ.
అపోస్తులైన పౌలు అపోస్తులైన పౌలు రోమా పదిహేనులో చెప్పినట్లుగా పవిత్రులైన కన్యకగా క్రీస్తుకు అర్పించటం.
Let's labor for that, and the way to do it is to follow Jesus Christ
దాని గురించే మనం ప్రయాసపడదాము. అది ఏ విధంగా చేయాలంటే క్రీస్తును వెంబడించడం ద్వారా మాత్రమే.
and allow Him to make us like a potter makes a clay, clay into a beautiful vessel.
ఒక కుమ్మరి మట్టిని ఏ విధంగా ఒక అందమైన పాత్రగా మలుస్తాడో ఆ విధంగా దేవుడు మనల్ని మలిచేటట్లు మనం అనుమతించాలి.
Let's pray.
ప్రార్థన చేసుకుందాం.
Heavenly Father, as we bow before you once again,
పరలోకపు తండ్రి, మరి ఒకసారి మీ సన్నిధిలో మేము తలలు వంచి ప్రార్థన చేస్తూ ఉన్నాం.
we ask you to make us also true fishers of men
మమ్మల్ని కూడా నిజమైన మనుషులను పట్టే జాలర్లుగా చేయమని వేడుకుంటూ ఉన్నాం.
who will fulfill your purpose on this earth.
ఓ ప్రభా, ఈ భూమి మీద మీ ఉద్దేశాన్ని నెరవేర్చలాగున మేమెంతో దీనముగా వేడుకుంటున్నాం తండ్రి.
We humbly ask in Jesus' name.
యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Amen.